హాయ్ వైటీ ఫ్యామిలీ, ఇది వచ్చేసి ఉగాది వ్లాగ్ అనమాట. సో ఉగాది రోజు ఎక్కువ క్లిప్స్ తీయలేదు. సో నేను శ్రీరామనవమి అండ్ ఉగాది కలిపి పెడదాం అనుకున్నాను. బట్ ఇంకా వీడియో చేసేటప్పటికి శ్రీరామనవమి యొక్క వీడియోసే ఉన్నాయి, ఇవి లేవు. తర్వాత బ్యాకప్ చేసి ఇవి కూడా వచ్చాయన్నమాట. ఎందుకు వేస్ట్ చేయడము, మంచిగా ఉండే కదా క్లిప్స్, పెట్టేద్దామని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో ఉందన్నమాట వీడియో. వీడియో చూసి అయితే ఎంజాయ్ చేయండి. మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాము. అండ్ ముందు రోజు నాకు ఫుల్ హెడేక్ అనమాట, migraine type, full vomitings and headache అనమాట. ఇప్పుడు ఈ మధ్య ఎండ ఎండసెగ అంటారు కదా, అలా ఇలాగే అవుతుంది అనమాట, వామిటింగ్స్ అండ్ హెడేక్ ఎక్కువ. సో హాస్పిటల్ కూడా అడ్మిట్ అయ్యాను, సెలైన్ తీసుకున్నాను. సో నెక్స్ట్ చిన్న చిన్నగా చేసుకున్నాం అనమాట మేము. సో అంతే అనమాట ఈ వీడియోకి వచ్చేసి. అండ్ ఇంకోటి ఏంటి అంటే, మేము లాస్ట్ ఇయర్ నల్లమల్ల అడవులో సలేశ్వరం వెళ్ళాం కదా జాతర, అది ఫుల్ అంటే ఫుల్ చాలామందికి నచ్చింది ఆ వీడియో. సో చాలామంది అడిగారు అప్పుడే నెక్స్ట్ టైము ఏ డేట్లో వస్తుందో చెప్పండి అని. నేను ముందు నిన్న ఏం వీడియో పోస్ట్ చేయలేదు కాబట్టి నేను చెప్పలేకపోయాను. నిన్న నైట్ నుంచి స్టార్ట్ అనమాట, పౌర్ణమి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ మా ఇంటి దగ్గర రేణుకంటి వాళ్ళు ఉంటారు కదా, సో ఉమాదేవి అండ్ అంకుల్ వెళ్ళి ఆల్రెడీ దర్శనం చేసుకున్నారు కూడా, వాళ్ళకి మంచిగా దర్శనం అయింది, గుండు కూడా చేయించుకున్నారు అంకుల్. సో అయితే నిన్నైతే స్టార్ట్ అయింది అనమాట. సో సాటర్డే ఫ్రైడే వరకు ఉంటుంది, ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు. బట్ ఇంకా సాటర్డే ఎక్కువ మంది ఉంటే ఇంకా సాటర్డే కూడా అలౌ చేస్తారు. సో ఇంకా డీటెయిల్స్ ఏంటి అంటే, ఇంకా మనకి ఏంటి శ్రీశైలం వెళ్ళే రోడ్లోనే ఉంటుంది నల్లమల్ల అడవుల్లో. అక్కడ అన్ని డైరెక్షన్స్ ఉంటాయి, మీరు గూగుల్లో కూడా కొట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. సో చాలా అంటే చాలా అడ్వెంచరింగ్గా ఉంటుంది. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అది మీ ఇష్టం, మీరు మోయగలుగుతారు, చూసుకోగలుగుతారు, పిల్లలు ఉండగలుగుతారు అంటేనే వెళ్ళండి. ఎండకి వెళ్ళకండి, కొంచెం మార్నింగ్ టైమ్స్లో ఈవినింగ్ టైమ్స్లో అలా వెళ్ళండి. అండ్ పెద్దవాళ్ళు ఉంటే కూడా నడవలేరు కదా, సో ఏజ్ రెస్ట్రిక్షన్స్ మీరు చూసుకోండి. పెద్దవాళ్ళైనా వాళ్ళకు ఓపిక ఉందంటేనే వెళ్ళండి, లేకపోతే లేదు. ఎందుకంటే చాలా కొండలు ఎక్కాలి దిగాలి కాబట్టి టఫ్గా ఉంటుంది. ఒకసారి వీడియో చూడండి నాది లాస్ట్ టైంది, మీకు తెలుస్తుంది ఎలా ఉంటుందో, తీసుకెళ్ళాలా లేదో తెలుస్తుంది. సో ఇదన్నమాట ఈ వీడియో వచ్చేసి, అంతే, బాయ్ బాయ్. ఇది పండగ ముందు రోజు క్లిప్ అనమాట. నాకు ఒంట్లో బాగాలేకపోయినా సెలైన్ పెట్టించుకొని lucky కి పండగకి ఏదో ఒక డ్రెస్ ఉండాలని డ్రెస్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫుల్ క్రౌడ్ అసలు, బట్ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం మేము. ఓపిక లేదు, బట్ వీడియో క్లిప్స్కి రా ఉండాలని తీసుకుంటున్నాము. సెలైన్ పెట్టారు చూసారా. అండ్ ఇక్కడ వీడియోలోకి వెళ్తే ఇది వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ వేసాను మా ఇంటి ముందు. అండ్ మేము మేము రెంట్కున్న ఇంటి ముందు. ఓపిక లేకపోయినా బాగా వచ్చింది కదా ముగ్గు. సో నాకు ఇన్స్టా ఐడీలో కూడా పోస్ట్ చేయాలనుకున్నాను, బట్ ఇప్పటివరకు పోస్ట్ చేయలేదు. సో పిక్స్ అటు ఇటు అవుతున్నాయి చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. నాకు చాలా ఇష్టం ముగ్గులు వేయడం అంటే. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తున్నారు అంటే నాకు ఓపిక లేదు కదా, సో పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పెడితే ఇంకా నేను పూజ చేసి ప్రసాదం పెడదామని అనుకున్నాను. సో lucky కూడా వాళ్ళ డాడీకి హెల్ప్ చేస్తున్నారు అనమాట. I I'm so thankful to you, I mean మా హస్బెండ్కి అనమాట. మంచిగా నాకు హెల్ప్ చేశారు. నేను దేవుడి సామాన్లు కడిగేసి పెట్టాను. సో మా హస్బెండ్ దేవుడు దేవుళ్ళ ఫటాలు క్లీన్ చేసి అదంతా క్లీన్ చేసి పూలు పెట్టేసి సెట్ చేసి పెట్టారనమాట. అండ్ ఇక్కడ నేను
హాయ్ అండి, హ్యాపీ ఉగాది అందరికీ. సో నేనైతే ఈ శారీ వేసుకున్నాను, లక్కీ బర్త్డే అప్పటిది.
ఎపిసోడ్ ఆరు. శివపూజ చేసే పద్ధతి, శివపూజా ఫలం. మట్టిలో చేసిన విగ్రహాలను పూజించడం వల్ల ఎన్నో పుణ్య ఫలాలు కలుగుతాయి. ఇలా మట్టి విగ్రహం
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ప్రసాదం కోసం బచ్చాలు చేయాలి కదా, ఒక టూ అన్నా చేద్దాం అనుకున్నాను ఓపిక చేసుకొని దేవుడి దగ్గర పెట్టడానికి. సో అందుకే విజిల్ సౌండ్ వస్తుంది. అండ్ పిండి ఆల్రెడీ కడిపేసి పెట్టాను అనమాట. నేను ఇంకా నా లుక్ చూపిస్తున్నాను. నాకు బాగా నచ్చింది ఇలా ట్రెడిషనల్గా, బట్ హెయిర్ ఉంటే ఇంకా బాగుండు. సో ఇలా మెత్తగా అయితే ఉడకబెట్టుకున్నాను, మరీ మెత్తగా కాదు కొంచెం ఉండాలి. అండ్ ఇందులోకి వాటర్ అసలు ఉండకుండా చూసుకోండి. వాటర్ కొంచెం ఉన్నట్టు అనిపించింది కదా, బెల్లం వేసాక ఇంకా వాటర్ అయింది, కొంచెం బయటకు వచ్చినట్టు అయింది పూర్ణం అంతా. సో మీరు వాటర్ ఎక్కువ లేకుండా చూసుకోండి, కొంచెం డ్రై డ్రైగా ఉంటే బెల్లం వేసాక మంచిగా ఉంటుంది అనమాట. సో మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నాను, ఎక్కువ తీయలేదు క్లిప్స్. ఇంకా పూర్ణాలు చేశాక అయితే ఇంకా దేవుడి దీపం ముట్టించేసి ప్రసాదం పెట్టాను అనమాట. సో జస్ట్ ఒక చిన్న క్లిప్స్ తీసాను, మీరు కూడా పూజ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇంకా బచ్చాలు చేసి దేవుడి దగ్గర పెట్టాకైతే పడుకున్నాను, లక్కీ కూడా పడుకుంది.
లక్కీ డ్రెస్ చూసారా?
తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా చిన్న క్లిప్ తీసాను అనమాట నేను.
లక్కీ డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్? బాయ్ బాయ్, నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అక్కడ కలుస్తాను. కట్టదిప్పు
ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాక నేను ఏం చేయలేదు, జస్ట్ పూర్ణం తినేసి కాసేపు పడుకున్నాము. ఇంకా అప్పటికే నైట్ అయిపోయింది. ఇక్కడ లక్కీ చూసారా కట్ట తిప్పుతుంది కదా. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు సర్కస్ జరిగింది ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. అప్పుడు మమ్మీ లక్కీ వెళ్ళారు, బట్ వాళ్ళు తిప్పడం చూసి ఇంకా తిప్పుతూనే ఉందన్నమాట.
టూ హ్యాండ్స్ తిప్పు, టూ హ్యాండ్స్ తోని.
అసలు ఎంత బాగా చేసిందో అసలు.
ఎవరు నేర్పించారు లక్కీ నీకు? కోతా.
సో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.